అంతే. మీ వరకు మీరు చెప్పినప్పుడు మేము మీ దగ్గర ఉన్నప్పుడు చాలా బాగుంటుంది గురుగారు వ్యవహారం కానీ అన్నీ చల్లగా హాయిగా ఉంటుంది.
అన్నీ
బయటికి వెళ్తే ఎండ ఎట్లా పడుతుందో వ్యవహారం కూడా అట్లనే పడుతుంది.
ఇది కూడా అంతే.
మరి
అయ్యారు కొందరు నాలో ఉంది, ఆయన అది నాకు చల్లదనాన్ని ఇస్తుంది, పక్కన వాళ్ళకి చల్లదనాన్ని ఇస్తుంది. నేను కాదు కూలరు, నాకు ఏది కూలరు అదే ఇక్కడ ఉండే అందరికీ ఇస్తుంది. అది నాలో నేనే ఇస్తున్నాను అనుకునేవాడు దెబ్బతింటాడు.
మేము గురువుగారి దగ్గర బాగా చల్లగా ఉంటుంది అనుకుంటాం బయట.
అంటే గురువు కూడా ఆ చల్లదనం కోసమే కూర్చొని ఉంటాడు ఆడ.
మరి గురువుగారి దగ్గరే ఉంటుంది, బయట ఉండకపోతే మరి అది ఎట్లా గురుగారు?
బయట గురువుకి లోపల బయట లేదు, గురువుకు లోపల ఉంటుంది సకలం.
అది ఓకే. మేము
ఆ! అంతే ఇగ. లోపల ఉంటుంది సకలం అంటే
సకలం అంటే ఇంకేం నువ్వేమి లేవు, చెప్పలేవు.
మనం చేయడానికి ఏం లేదు.
మా వ్యవహారం చూసుకుంటే మీ దగ్గర ఉన్నప్పటి నుంచి మేము హైదరాబాద్కి వెళ్ళేటప్పటికి మధ్యలో జరిగే ఈ దీన్ని బట్టి చూస్తే
దాన్ని బట్టి చూస్తేనే ఇదేదో గొప్పగా అదో గత ఇబ్బందిగా అనిపించేది.
అదే మరి అదే మరి దాన్ని ఏమంటారు గురుగారు?
ఏమని నీ ఇష్టం వచ్చింది అనుకో, ఇబ్బంది ఏముంది? చెట్టు కింద చల్లగా ఉండేది అందరికీ తెలుసు, కానీ చెట్టు మీద ఎండ వాయిస్తుంటుంది, ఆ చెట్టు అనుభవిస్తుంది అది మొత్తం ఆ తీవ్రతని. సుఖం చెట్టు కింద ఉండే వాళ్ళకే కానీ చెట్టు కింద ఎట్లా వస్తుంది?
అంటే మీరు అంటున్నారు చెట్టు అంతటా ఉంది కదా అని,
చెట్టు అంతా ఉంది, దానికి సుఖం ఎట్లా వస్తుంది?
దాని కింద ఉన్న వాళ్ళు మాకు ఎక్కడున్నా అదే సుఖం రావాలి కదా అని.
అదే సుఖమే కదా వస్తుంది. చెట్టుకు ఒక్కదానికే సుఖం ఉండదు.
అవును.
కాబట్టి మనం ప్రతిదీ దేవుణ్ణి కోరుతాము. వీళ్ళందరి బాధలు ఆయన చెట్టు పైన ఎట్ట సగ భరిస్తాడు, అట్ట భరిస్తూ ఉంటాడు ఆయన. మన బాధలన్నీ ఆయన భరిస్తాడు, ఆయన నీడను ఉంటే.
ఆయన నీడలోనే ఉన్నాం కదా గురుగారు.
నీడలు ఉంటే అంటే ఏ రకంగా గురుగారు?
నువ్వు సుఖంగా ఉంటే, నీడ హాయిగా ఉంటే ఎండ ఉన్నట్టే లెక్క, నీడలో ఉన్నట్టే.
మనం సుఖంగా ఉంటే ఆటోమేటిక్గా అతని నీడలో ఉన్నట్టు. మనం సుఖంగా ఉండడం అంటే నిశ్చింతగా ఆయన ఉన్నాడు కదా అని ఒక
అన్నీ
నిర్భయంగా ఉంటే ఏం కాదులే.
సుఖంగా ఉన్నా
నిర్భయంగా ఉంటాడు. అది
గురుగారు.
సుఖంగా ఉండడం
అనుకోని ఉండేది కాదు, వాడికి భయం లేదు.
చిన్నపిల్లవాడు లాగా.